Welcome to V Sai Pavan Hemanth YouTube channel. Mamatala Kovela a complete family love story part four. Ram Mythili ఫోన్లో మాట్లాడుకుంటున్నారు. రండి కథలోకి వెళ్దాం. రామ్, మైథిలి. మైథిలి, రామ్ సారీ, అనుకోకుండా నా ఫోన్ ఆంటీ లాగేసుకున్నారు, నేనేం చేయలేకపోయాను, సారీ రామ్ అంది. రామ్, మైథిలి చిల్, ఎందుకు అన్నిసార్లు సారీ చెప్తున్నావు, నేనేం ఫీల్ అవ్వలేదు. ఇంకా నువ్వేమన్నా ఆద్య చేసిన పనికి ఆద్య మీద కోపంగా ఉన్నావేమోనని నీకు కాల్ చేశాను. ప్లీజ్ మా, తనని తప్పుగా అనుకోకు, జస్ట్ సరదాగా చేసింది. తను ఎప్పుడు ఇలా అల్లరి చేస్తూ తిరుగుతూ ఉంటుంది కానీ ఎవ్వరినీ అల్లరి పాలు చేయలేదు అన్నాడు. మైథిలి, రామ్ నాకెందుకు తన మీద కోపం, నేను కూడా తన అల్లరిని ఎంజాయ్ చేస్తున్నాను. మీరంతా చాలా లక్కీ తెలుసా, మీ స్ట్రెస్ మొత్తం తనే తీసేస్తుంది. అందుకే మామయ్యలకి బాబాయ్కి తనంటే అంత ఇష్టం అంది. రామ్, అది కూడా నిజమే, సరే కానీ నిశ్చితార్థానికి నీకు ఎలాంటి డెకరేషన్ కావాలో చెప్పు అని అడిగాడు. మైథిలి, అలానే ఏం లేదు, మీకు నచ్చింది చేయించండి, అయినా ఈవెంట్ ప్లానర్స్ వస్తున్నారుగా, అప్పుడు డిసైడ్ చేద్దాం అంది. రామ్, అంత లేదు, డెకరేషన్ డ్యూటీ ఆద్యదే, నన్ను ఇరికించినందుకు పనిష్మెంట్ అన్నాడు. మైథిలి, పాపం రామ్. రామ్, హే అంత జాలి అవసరం లేదు, మా ఇంట్లో ఏ పనైనా తన చేత్తోనే ప్రారంభిస్తారు, అందుకని మన నూరేళ్ల జీవితానికి మొదటి అడుగు తన చేతితోనే స్టార్ట్ చేయాలి, అందుకే తనకి ఈ పని అప్పగిస్తున్నాను అని చెప్పాడు. మైథిలి, తనకి వచ్చా? రామ్, మేడం మల్టీ టాలెంటెడ్ కానీ తనని ఎవ్వరూ ఏ పని చేయనివ్వరు అంతే అని చెప్పాడు. మైథిలి, నీ మాట అసలు వినదుగా, ఎలా ఒప్పిస్తావు తనని? రామ్, డిన్నర్కి వచ్చినప్పుడు ఈ రామ్ పర్ఫార్మెన్స్ చూడు, ఓకే బాయ్, కాసేపు రెస్ట్ తీసుకో, లవ్ you అని చెప్పాడు. Mythili, love you too bye అని ఫోన్ పెట్టేసింది. డిన్నర్ టైం శ్రీధర్ గారి ఇంట్లో. అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర ఉన్నారు. సుప్రజ, శిల్ప, మహిత, సంధ్య గారు అందరికీ వడ్డిస్తున్నారు. ఆద్యని మధు గారు తన పక్కనే కూర్చోపెట్టుకున్నారు, ఎందుకంటే ఈరోజు ఆద్యకి తినిపించే టర్న్ మధు గారిదే. మహిత గారు ప్లేట్ తెచ్చి మధు గారికి ఇచ్చారు. అందులో ఆవకాయ అన్నం ఉంది. పాప పచ్చళ్ళు లేకుండా అన్నం తినదనమాట, అందుకు మధు గారు ఆద్య నోట్లో ముద్ద పెట్టారు. అప్పుడే రామ్ ఆద్యని చెల్లెమ్మా అని పిలిచాడు. అంతే, ఆద్య నోట్లో ఉన్న ముద్ద మొత్తం మధు గారి ఫేస్ని ముద్దు పెట్టుకుంది. మధు గారు, రే రామ్, షాకులు ఇచ్చే ముందు కొంచెం చెప్పరా అన్నారు. ఆద్య అటు ఇటు చూస్తుంది ఎవరినో అని. రామ్, నిన్నే చెల్లెమ్మా, అటు ఇటు చూస్తావేంటి అన్నాడు. నిజానికి ఇంట్లో అందరూ షాక్లో ఉన్నారు. మైథిలి మాత్రం నవ్వుతూ ఉంది. ఆదిత్య విచిత్రంగా రామ్ని ఆద్యని చూస్తున్నాడు. ఆద్య, నన్ను నన్ను చెల్లెమ్మ అంటే సీల్ రాకాసి రాక్షసి ఇవన్నీ అని అంటుండగానే రామ్, చచ చచ అవన్నీ నువ్వు కాదు ఎవరో నువ్వు ఆ బంగారం, మామ చెప్పినట్టు నువ్వు బంగారం అన్నాడు. ఆద్య ఏంటి పని? రామ్ నువ్వు సూపర్ బంగారం, డైరెక్ట్గా పాయింట్కి వచ్చేసావు అన్నాడు. ఆద్య సోదాపు పాయింట్ చెప్పు అంది. రామ్ నిశ్చితార్థానికి డెకరేషన్ మొత్తం బాధ్యత నీదే అమ్మడు అన్నాడు. ఆద్య ఏంటి నేను చెయ్యను అంది. రామ్ ఏ ఏం మాయరోగం అన్నాడు. ఆద్య అదంతే, నా ఇష్టం, నేను చేయను. రామ్ అంతేనా? ఆద్య అంతే. రామ్ అయితే భూమ్ షకలక బూమ్ ఆద్య, డెకరేషన్ మొత్తం బాధ్యత నీదే, ఇంట బయట థీమ్ ఫ్లవర్స్ మొత్తం నీదే బాధ్యత అన్నాడు. ఆద్య ఇది అన్యాయం, అంతా నేనే చేస్తే నువ్వెందుకు ముందు పుట్టింది అని అడిగింది. రామ్ నేను పెళ్లి కొడుకుని, అయినా ఉందిగా నీకో గ్రూప్, దాని పేరు రివెంజర్సా అవెంజర్సా, వాళ్ళతో చేయించుకో హెల్ప్ కావాలంటే అన్నాడు. ఆద్య మనసులో నాకు ఛాన్స్ దొరికింది అనుకొని ఆద్య అయితే నాది కూడా బూమ్ షకలక బూమ్. రామ్ ఏంటి ఏం కావాలి? ఆద్య నేను రేపు మార్నింగ్ వైజాగ్ వెళ్ళి ఈవినింగ్ కల్లా వచ్చేస్తాను అంది. రామ్ చంపుతా బిడ్డ, వారం క్రితం సరస్వతీదేవి కల్లోకి వచ్చిందని మొక్కు తీర్చాలని అత్తని తీసుకొని కాశ్మీర్కి రెండు రోజులని పోయి నిన్నే వచ్చావు, మళ్ళీ ఇప్పుడు వైజాగ్ అంటున్నావు, నాకు తెలీదు, అయినా నువ్వు ఇప్పుడు వైజాగ్ ఎందుకు అని అడిగాడు. ఆద్య మామ అర్జెంట్ మీటింగ్ మీద వైజాగ్ వెళ్తున్నాడు, సాయంత్రం వచ్చేస్తాడు, నేను కూడా మామతో పాటు పోయి బీచ్ చూసి వచ్చేస్తా, తర్వాత నువ్వు చెప్పిన పని చేసేస్తాను అంది. రామ్ మామ నువ్వు వెళ్తున్నావా అని అడిగాడు. ఆద్య మధు గారి వైపు తిరిగి కన్ను కొడుతుంది. అప్పుడు మధు గారు అవును రామ్, చాలా అర్జెంట్ మీటింగ్ ఇప్పుడే తెలిసింది అన్నారు. ఆదిత్య ఇదంతా గమనిస్తూ ఉన్నాడు. రామ్ నిజం చెప్పు మామ అన్నాడు. మధు గారు అరే నిజమేరా అన్నాడు. శారద గారు రామ్ స్టాప్ it, ఆద్య వెళ్ళరా బావా, జాగ్రత్తగా వెళ్ళి వెళ్ళిన పని చూసుకొని వచ్చేయండి, సాయంత్రం కల్లా ఇంట్లో ఉండాలి అన్నాడు. ఆద్య thank you బాబాయ్ అంది. శిల్ప గారు ఏంటండి రేపు అత్తయ్య గారు వస్తారు, తెలిస్తే ఎంత గొడవ చేస్తారు, అసలే చెప్పకుండా కాశ్మీర్కి పంపామని కోపంగా ఉన్నారు అన్నారు. శారద గారు అమ్మకి తన ఇంట్లో లేదనే విషయం ఎవరూ చెప్పకండి, ఎలాగో సాయంత్రంకి వచ్చేస్తుంది, అంతగా కావాలంటే రేపు సంధ్యతో కలిసి ఆఫీస్కి వెళ్ళిందని చెప్పండి అన్నారు. సాత్విక్ ఎప్పుడూ నాన్న సపోర్ట్ చేసేవారు, ఇప్పుడు నో అనే పెదనాన్నే సపోర్ట్ చేశారు, అక్క ఇంకుంటుందా అన్నాడు. తర్వాత అందరూ భోంచేసి ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. మధుగారి కుటుంబం మధుగారి ఇంటికి వెళ్ళిపోయింది. మధుగారి ఇంట్లో సంధ్య గారు ఏంటండి ఇంట్లోకి వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్తున్నారు, ఎక్కడికి అని అడిగారు. మధుగారు బంగారానికి గుడ్ నైట్ చెప్పలేదు, అందుకే వెళ్ళి చెప్పి వస్తా అన్నారు. అప్పుడే ఆద్య ఇంట్లోకి వస్తూ ఉంటుంది. ఆద్య ఏం అక్కర్లేదు, బంగారమే ఇంటికి వచ్చింది అంది. మధుగారు ఏరా ఇలా వచ్చావు? ఆద్య మామ రేపు ఎర్లీ మార్నింగ్ ఫ్లైట్ అని చెప్దామని వచ్చాను. సోఫాలో కూర్చొని వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే ఫస్ట్ ఫ్లోర్లో రైలింగ్ కానుకొని ఆదిత్య వాళ్ళ మాటలు వింటూ ఉన్నాడు.
ఆద్య, నీకు ఓకే కదా మామ అంది. మధు గారు, డబల్ ఓకే. అసలే కాశ్మీర్కి నన్ను వదిలిపెట్టి మీ అత్తతో వెళ్ళావని అలిగాను నేను, కాబట్టి ఇప్పుడు నాదే టర్న్ అన్నారు. సంధ్య గారు, అసలు నా పేరు చెప్పొచ్చు కదరా, ఇద్దరం బీచ్లో బాగా ఎంజాయ్ చేసి వచ్చేవాళ్ళం అన్నారు. ఆద్య, అత్త సడన్గా ఐడియా రాలేదు, ఎదురుగా మామున్నాడు, మామ పేరు చెప్పేశా అంది. సంధ్య గారు, సర్లే బంగారం, మార్నింగ్ టు ఈవినింగే కదా, వెళ్ళిరా అన్నారు. ఆద్య, ఓకే మామ అత్త గుడ్ నైట్, నేను వెళ్ళి పడుకోవాలి, ర్యాబిట్ ఇప్పటికే బాగా అలసిపోయింది ఎగిరి ఎగిరి అని చెప్పింది. మధు గారు సంధ్య గారు గుడ్ నైట్ బంగారం అన్నారు. ఆదిత్య ఇలా అనుకుంటున్నాడు, నిజంగానే నువ్వు డిఫరెంట్, నువ్వు చెప్పింది అబద్ధం అని తెలిసినా అందరూ నిన్నే సపోర్ట్ చేస్తున్నారు, అందరినీ అంతలా ఏం మాయ చేసావు నువ్వు అని అనుకున్నాడు. తన రూమ్కి వెళ్తున్న మధు గారి ఫోన్ రింగ్ అయింది. జీవితమంటే పోరాటం, పోరాటంలో ఉంది జయం, ఎక్కువ తొలిమెట్టు కొండను కొట్టు ఢీ కొట్టు. మధు గారు ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పు కిరణ్. కిరణ్ మధు గారి పిఏ. కిరణ్, సార్ రేపు వంద కోట్ల ప్రాజెక్ట్కి టెండర్ వేయాలి. మధు గారి, ఈసారి ఆ టెండర్ మనం వేయట్లేదయ్యా, నేను అర్జెంటుగా వైజాగ్ వెళ్ళాలి. కిరణ్, సార్ వంద కోట్లు. మధు గారు, వంద కానీ వెయ్యి కోట్లు కానీ నాకు అవసరం లేదు, అంతకన్నా విలువైన పని ఉంది. అయినా రేపు భరత్ వస్తాడు కదా, మీరు కొటేషన్ రెడీ చేయండి, వాడు వచ్చి మొత్తం చూసుకుంటాడు అని ఫోన్ కట్ చేసేశాడు. తర్వాత వంద కోట్లు అంట వంద కోట్లు, నా బంగారం ముందు అవెంత వేస్ట్ ఫెలో అని తిట్టుకుంటూ ఆయన రూమ్కి వెళ్ళిపోయారు. సంధ్య గారు పైకి వస్తారు. అక్కడే నిల్చొని ఉన్న ఆదిత్య దగ్గరికి వెళ్ళి, ఏమ్మా ఆదిత్య నిద్ర రాలేదా అని అడుగుతారు. ఆదిత్య ఏమ్మా ఆదిత్య నిద్ర రాలేదా అని అడుగుతారు. ఆదిత్య, పిన్ని తను చెప్పింది అబద్ధం కదా, ఎందుకు తనని సపోర్ట్ చేస్తున్నారు? ఈవెన్ బాబాయ్ కూడా వంద కోట్ల ప్రాజెక్ట్ టెండర్ పక్కన పెట్టి మరీ తనని వైజాగ్ తీసుకెళ్తున్నారు అని అడిగాడు. సంధ్య గారు, ఆదిత్య ఆద్య నీకు ఇంకా అర్థం కాలేదు. ఆద్య అంటే అల్లరి అందం మాత్రమే కాదు, అంతకు మించి ప్రేమ. ఇల్లు అందరికీ ఉంటాయి కానీ మమతల కోవెల మాత్రం ఆద్య ఉన్న ఇల్లే. ఒక్కసారి తన ప్రేమకు బానిస అయితే తను తప్పు చేసినా ఒప్పులాగే కనిపిస్తుంది. అయినా నా ఆద్య ఎప్పుడు తప్పు చేయదు ఆదిత్య, నీకు ముందు ముందు అర్థమవుతుంది అన్నారు. ఆదిత్య ఆలోచిస్తూ మేబీ అన్నాడు. సంధ్య గారు గుడ్ నైట్ ఆదిత్య అని వె వెళ్ళిపోయారు. ఆదిత్య గుడ్ నైట్ పిన్ని అని తన రూమ్లోకి వెళ్ళిపోయాడు. ఈరోజు ఆద్య మధు గారు వైజాగ్ వెళ్ళబోతున్నారు. ఉదయాన్నే జాగింగ్ అని రెడీ అయ్యి ఆదిత్య కిందకు వస్తూ ఉంటాడు. అప్పుడే మన ఆద్య పాప నవ్వుకుంటూ సూపర్ సాంగ్ పాడుతూ డ్యాన్స్ చేస్తూ మధు గారి ఇంట్లోకి వస్తుంది. మ్యూజిక్ ఓకే.
Disco. Okay, slowly slowly, same same but different, no money no honey, good boy goes to heaven, bad boys goes to Bangkok. Sandhya garu ఆద్యను చూసి, గుడ్ మార్నింగ్ బంగారం, రోజు ఇలానే లేవరా, మీ అమ్మతో నీకు బాధ తగ్గుతుంది అన్నారు. ఆద్య గుడ్ మార్నింగ్ అత్త, అసలు పడుకుంటే కదా లేవడానికి, ఇప్పుడు కారులో తర్వాత ఫ్లైట్లో మామ మీద పడి నిద్రపోవాలి, త్వరగా రమ్మను మామను అంది. అప్పుడే మధు గారు అక్కడికి వచ్చి, నిద్రపోకుండా ఏం చేసావురా బంగారం అంటారు. అప్పుడు ఆద్య, మామ నీకు తెలుసు కదా నైట్ నాకు నిద్ర రాదని, అందుకే అన్ఫర్గెటబుల్ లవ్ అనే చైనీస్ లవ్ సిరీస్ చూస్తూ కూర్చున్నా. హీరోయిన్ని కిడ్నాప్ చేశారు, తన కొడుకు దాన్ని వీడియో తీసి వాళ్ళ నాన్నకి సెండ్ చేశాడు. హీరో ఆ వీడియో చూసి అమ్మని నేను కాపాడుతానని కొడుక్కి చెప్పి బయలుదేరాడు. కొడుక్కి చెప్పి బయలుదేరాడు. మధు గారు, తర్వాత ఏమైంది బంగారం? ఆద్య, నాకేం తెలుసు, రాధిక లేచి టీవీ ఆపేసింది, వేస్ట్ ఫెలో అంది. మధు గారు, స్టార్టింగ్లోనే ఆపేసిందారా బంగారం అన్నారు. ఆద్య, అంటే అప్పటికి టైం త్రీ అయింది అనుకుంటా, లెవెన్త్ ట్వెల్త్ ఎపిసోడ్ అనుకుంటా మామ అంది. సంధ్య గారు నవ్వుతూ, అయితే మా ఆద్య కోపం వచ్చి ఉండాలి అన్నారు. ఆద్య, వచ్చిందిగా, అందుకే ఇందాక నేను పాడుకుంటూ వచ్చిన పాట తన రింగ్ టోన్గా పెట్టేశా, ఎవరు చేసినా అదే పాట వినబడుతుంది అంది. సంధ్య గారు, పాపం బంగారం అన్నారు. ఆద్య, ఏం కాదు, టీవీ ఆపాక పాప కష్టపడి నాకు అరగంట క్లాస్ పీకింది, దానికి ఇది చాలా తక్కువ అంది. ఆద్య మాటలు వింటూ ఆదిత్య కిందకు వచ్చేసాడు. ఆద్య, గుడ్ మార్నింగ్ ఆదిత్య గారు అంది. ఆదిత్య గుడ్ మార్నింగ్ అన్నాడు. మధు గారు అప్పుడు ఆదిత్యతో, ఆదిత్య నీకు జిమ్ చేయాలనిపిస్తే శ్రీ ఇంటికి వెళ్ళు, ఎందుకంటే ఇప్పుడు అందరూ జిమ్లోనే ఉంటారు, నీకు కంపెనీ ఉంటుంది అన్నారు. అప్పుడు ఆద్య, అవునవును, అందరూ కష్టపడి ఆరోగ్యం కాపాడుకొని కాకుల్లా బ్రతకాలనుకుంటారు, నేను మాత్రమే ఇన్ని కాకుల్లో ఓ హంసని అంది. ఆదిత్య, what? Adya, what లేదు వాంగి బాత్ లేదు, అంటే తెలుగులో కాకిలా కలకాలం ఉండే కన్నా నవ్వుతూ హంసలా ఒక్కరోజు ఉన్నా చాలు అనే సామెత ఉంది కదా, సో వాళ్ళంతా కాకులు, నేను మాత్రమే హంసని అని ఆద్య పైకి లేచి తను వేసుకున్న లాంగ్ ఫ్రాక్ని చేత్తో పట్టుకొని ఓ రౌండ్ తిరిగి, చెప్పండి ఆదిత్య గారు, నేను హంసలా లేనా అని అడిగింది. ఆ క్షణం ఆదిత్యకి తను నిజంగా హంసలా కాదు, దివి నుండి దిగి వచ్చిన దేవ కన్యలా కనిపించింది. ఆదిత్య, ఉన్నావు, హంసలానే ఉన్నావు అన్నాడు. సంధ్య గారు, సరే సరే ఇక బయలుదేరండి అన్నారు. ఆద్య, బాయ్ అత్త, బాయ్ ఆదిత్య గారు అని చెప్పింది. తర్వాత మధు గారు ఆద్య కారులో కూర్చుంటారు. కారు వెళ్ళిపోతుంది. ఆదిత్య శ్రీనిలయంలోకి వెళ్ళిపోతాడు.
ఇక సాయంత్రంకి వచ్చేద్దాం. వైజాగ్లో ఏం జరిగిందో సీక్రెట్, అది ముందు ముందు భాగాల్లో తెలుసుకుందాం. శ్రీనిలయంలో హాల్లో ఆదిత్య, హర్ష ఇద్దరు కూర్చొని ఉన్నారు. ఆదిత్య పొద్దున ఆద్య పాడుకుంటూ వచ్చిన విధానం గుర్తొచ్చి నవ్వుకుంటున్నాడు. అప్పుడు హర్ష ఆదిత్యతో, ఏంటి బావా నీలో నువ్వే నవ్వుకుంటున్నావు, జోకేంటో చెప్తే నేను కూడా నవ్వుతాను కదా అంటాడు. ఆదిత్య, నథింగ్ హర్ష అన్నాడు. హర్ష, ఇండియా ఎలా ఉంది బావా అని అడిగాడు. ఆదిత్య, కొత్తగా ఉంది. సరే కానీ మీ సిస్టర్ అందరి రింగ్ టోన్స్ చేంజ్ చేస్తుందా అని అడిగాడు. హర్ష, అందరివి చేంజ్ చేస్తుంది, ఒక్కోసారి గంటకొకటి పెడుతుంది. నువ్వు నమ్మవు తెలుసా బావా, ఓసారి సాత్విక్ అక్కని నానమ్మ దగ్గర ఇరికించేశాడు. ఆ రోజు నానమ్మ చేత చాలా తిట్లు తినింది పాపం. ఆదిత్య, అవునా, అప్పుడు ఏం చేసింది అని అడిగాడు. హర్ష, ఏం చేస్తుంది, వాడి కాలర్ టోన్ని మార్చేసింది. ఆదిత్య, ఏం పాట పెట్టింది? హర్ష, పదహారు ప్రాయంలో నాకొక గర్ల్ ఫ్రెండ్ కావాలి ఆ పాట పెట్టింది. అది కూడా వాడి ఫోను నానమ్మ ముందు మోగేలా చేసి ఇరికించేసింది. Aditya, really she special. Harsha, అంతేనా, తర్వాత నానమ్మ దగ్గరకు వచ్చి గర్ల్ ఫ్రెండ్ కోసం హింట్ ఇవ్వడానికి ఈ పాట పెట్టుకున్నాడని చెప్పి మరీ వెళ్ళింది. ఆదిత్య నవ్వుతూ, అమ్మమ్మ ఏం చేశారు అని అడిగారు. హర్ష, పక్క రోజు తెల్లవారుజామున నిద్రలేపి గుడిలో నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయించి ఆ రోజంతా ఉపవాసం ఉంచింది సాత్విక్ని అని చెప్పాడు. ఆదిత్య నవ్వుతూ, మరి మహిత అత్త ఏం అనలేదా అని అడిగాడు. హర్ష, అయ్యో బావా, అక్కని ఏం అనలేదు, వాడి దగ్గరికి వెళ్ళి చూడు మీ అక్క నీకు ఎంత పుణ్యం వచ్చేలా చేసిందో అని చెప్పింది. అంతే, ఆదిత్య పగలబడి నవ్వుతున్నాడు. అప్పుడు హర్ష ఆదిత్యతో, బావా నీ నవ్వు చాలా బాగుంది అని చెప్పాడు. ఆదిత్య మనసులో, తను నా ఫోన్కి రింగ్ రింగ్ టోన్ సెట్ చేసిందా, అయినా నా నెంబర్ తెలియదు కదా, పోనీ ఒకసారి ట్రై చేద్దాం, నా నెంబర్ కనుక్కొని పెట్టిందేమో అని అనుకున్నాడు. వెంటనే హర్షతో ఆదిత్య, హర్ష ఓసారి నా ఫోన్కి కాల్ చేసి స్పీకర్ ఆన్ చేయి అని చెప్పాడు. హర్ష సరే బావా అని ఫోన్ చేసి స్పీకర్ ఆన్ చేశాడు. అప్పుడు హర్ష ఫోన్లో రింగ్ టోన్ ఆదిత్యది ఇలా వినిపిస్తుంది. Oh one more time baby one more time, మళ్ళీ మళ్ళీ చెప్పు మాట one more time, one more time baby one more time, మళ్ళీ మళ్ళీ చెప్పమాట one more time, oh one more time. Aditya, Harsha ఈ సాంగ్ ఏంటి అని అడిగాడు. హర్ష, ఇది సాంగ్ స్టార్టింగ్ కాదు బావా, స్టార్టింగ్ నాకు గుర్తు రావట్లేదు, ఒక నిమిషం ఆలోచిస్తా అన్నాడు. హర్ష ఆలోచిస్తూ ఉంటాడు. అంతలో ఇంట్లోకి ఆద్య వస్తూ ఉంటుంది. ఆద్య ఫోన్ రింగ్ అవుతుంది.
నిన్ను చూసి పడిపోయా ఆన్ the spot, నన్ను నేను మర్చిపోయా ఆన్ the spot, magic ఏదో చేసినట్టు ఆన్ the spot, నీ మాటలకు పడిపోయా ఆన్ the spot, నన్ను ఏం చేశావో ఇంతకీ అది అర్థం కాదే ఎంత, నా గుండె పట్టి లాగి లాగి చంపేశా, గిల్లి గిల్లి ప్రేమించేసేలా. అది విన్న హర్ష, బావా అక్క రింగ్ టోనే దాని స్టార్టింగ్ బావా, దాని తర్వాత లైన్సే నీ రింగ్ టోన్ అని చెప్పి హర్ష అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆదిత్య, అరే నేను ఆ లిరిక్స్ సరిగా వినలేదే ఇప్పుడు ఎలా అని అనుకుంటుండగా అంతలో మళ్ళీ ఆద్య ఫోన్ రింగ్ అవుతుంది. అదే పాట. ఆదిత్య ఆ లిరిక్స్ విని చాలా సంతోషపడతాడు. అంతలో మహితా గారు ఆద్య దగ్గరికి వచ్చి, ఫోన్ రింగ్ అవుతుంటే ఎత్తవేంటే అన్నారు. ఆద్య, మా రాధిక చేస్తుంది అందుకే. మహితా గారు, ఏ గొడవ పడ్డారా? ఆద్య, నా మీద అరుస్తుంది మా తను ఈ మధ్య అంది. అంతలో ఆద్య ఫోన్ మళ్ళీ రింగ్ అవుతుంది. రింగ్ పూర్తయ్యాక వెనక నుంచి one more time baby one more time మళ్ళీ మళ్ళీ చెప్పు అని ఒకరు పాడుతూ ఉంటారు. ఆద్య వెనక్కి తిరిగి చూస్తుంది. అప్పుడు ఆద్య, భరత్ ఎప్పుడొచ్చావురా అంది. భరత్ మధు సంధ్యా గార్ల కొడుకు, ముందే చెప్పానుగా అమెరికా వెళ్ళాడని, ఈరోజు పొద్దునే వచ్చాడు. భరత్, బేబీ మార్నింగ్ వచ్చాను, నాన్న నీతో వైజాగ్ వచ్చాడు కదా, అందుకే కొంచెం ఆఫీస్ పనులతో బిజీ, ఇప్పుడే వచ్చాను నేను నిన్ను కలుద్దామని అన్నాడు. అంతలో వెనక నుంచి జగదీష్ వస్తూ, బావా ఎలా ఉన్నావు, ఎప్పుడొచ్చావు అని అడుగుతాడు. భరత్, ఎందుకురా బావా అంటావు, మీ అక్క నాకన్నా రెండు సంవత్సరాల ముందే పుట్టేసింది బేబీ, నా తర్వాత పుట్టుండొచ్చుగా అన్నాడు. ఆద్య, నోర్ముయ్, దెబ్బలు పడతాయి, నేను ముందు పుడితే ఏమైంది, నీ చెల్లిని వాడికిచ్చేసి బావ అయిపో అంది. భరత్, ఎవరిని, రాధికనా, సరిపోయింది, ఇద్దరికి ఒక్క క్షణం పడదు అన్నాడు. ఆద్య, ఇంత అమాయకుడు ఏంట్రా, ఎలా బ్రతుకుతావురా నువ్వు అంది భరత్ని. జగదీష్ తడబడుతూ, బావని బయటే ఉంచేసా, రా బావ కూర్చుందాం అన్నాడు. అప్పుడు ఆద్య, నన్ను చెప్పనీరా జగదీ అని అంటుండగానే ఆద్య వాళ్ళ నానమ్మ వస్తుంది. ఈవిడ పొద్దున్నే ఊరు నుంచి వచ్చారు. నానమ్మ, ఏం మహారాణి, ఊరి మీద తిరగడం ఈరోజు త్వరగానే అయిపోయిందే, ఇంటికి వచ్చేశారు అంది. ఆద్య, ముసలి నేను ఈరోజు ఆఫీస్కి వెళ్ళాను అంది. నానమ్మ, నన్ను వీళ్ళందరిలాగా అనుకుంటున్నావేంటే, నువ్వేం చెప్పినా నమ్మడానికి అన్నారు. ఆద్య, నిజంగా నానమ్మ నేను ఆఫీస్కి వెళ్ళాను అంది. నానమ్మ, ఎవరికి చెప్తున్నావే నీ కాకమ్మ కబుర్లు అన్నారు. ఆద్య, కాకిని నేను కాదు మీరే, నేను హంసని, కావాలంటే ఆదిత్య గారిని అడుగు. ఏం ఆదిత్య గారు అని ఆదిత్యను చూస్తుంది. నానమ్మ, చాలేవే పాపం ఆ అబ్బాయిని ఎందుకు బెదర కొడుతున్నావు, పోయి అందరికీ కాఫీ తీసుకురా పో అన్నారు.
ఆద్య, నేనా? మాతాశ్రీకి చెప్పు అంది. నానమ్మ, మీ అమ్మ లేదు, ఉంటే మాత్రం ఏం ఈరోజు నేను నీ చేతి కాఫీ తాగాలి అన్నారు. సాత్విక్, ఏమి నానమ్మ నీకు నాలుగు రోజులు ఇక్కడ ఉండాలని లేదా, అక్కని కాఫీ పెట్టమంటున్నావు అన్నాడు. ఆద్య, రేయ్ నిన్ను అని అంటుండగా ఇంతలో ఆఫీస్ నుంచి అందరూ ఇంటికి వస్తారు, హాల్లో కూర్చుంటారు. శ్రీధర్ గారు, వాడి మాటలకేం కానీ కాఫీ పెట్టరా, నేను కూడా నీ చేతి కాఫీ తాగి చాలా రోజులైంది అన్నారు. అంతలో హాల్లో మిగిలిన వాళ్ళందరూ మాకు కూడా అంటారు. ఆద్య, ఆపండి, నాకేదో హోటల్లో బేరర్లాగా అనిపిస్తుంది, అందరికీ తెస్తాను అంటూ కిచెన్లోకి వెళ్ళింది. సాత్విక్, అక్క కాఫీ పొడి ఎలా ఉంటుందో తెలుసా అన్నాడు. ఆద్య వెళ్తూ, కాఫీ తెచ్చాక చెప్తారా నీ పని అంది. కొంచెం సేపటి తర్వాత ఆద్య కాఫీ తెచ్చి అందరికీ ఇస్తుంది. అందరూ తాగుతూ ఉంటారు. ఆదిత్య తాగకుండా కాఫీని చూస్తూ ఉంటాడు. అప్పుడు రామ్ ఆదిత్యతో, పర్వాలేదు బావా, ధైర్యంగా తాగొచ్చు, ఆద్య వంట చాలా బాగా చేస్తుంది, మా అమ్మ కన్నా బాగా చేస్తుంది, కానీ తనని వంటింట్లోకి రానివ్వరంతే అన్నాడు. ఆదిత్య నవ్వుతూ కాఫీ సిప్ చేస్తాడు. నిజంగానే కాఫీ చాలా బాగుంటుంది. ఆదిత్య, కాఫీ చాలా బాగుంది ఆద్య గారు అని చెప్పాడు. Aadya, thank you thank you, చూడరా సాత్విక్, అది నా చేతి కాఫీ అంటే అంది. సాత్విక్, ఎందుకమ్మా నువ్వు కాఫీ పెట్టి క్రెడిట్ అక్కకిస్తావు అన్నాడు మహితా గారితో. మహితా గారు, రేయ్ నీకు ఇంకా దెబ్బలు పడతాయి ఆద్యనేమన్నా అన్నావంటే అన్నారు. నానమ్మ, ఆద్య ఈరోజు వంట కూడా నువ్వే చేసాయి రాత్రికి అందరికీ అన్నారు. మహితా గారు వెంటనే, అత్తమ్మ ఆద్య చిన్నపిల్ల, అసలే ఈరోజు ఆఫీస్కి వెళ్ళి అలసిపోయింది, అక్కకి లేట్ అయితే వంట నేను చేస్తాను, ఆద్య నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకోపో అన్నారు. సంధ్య గారు కూడా, అవును పిన్ని నేను కూడా ఉన్నాను కదా, మహితకి హెల్ప్ చేస్తాను, వంట చిటికలో అయిపోతుంది, సుప్రజకు తెలిసినా బాగోదు, ఇంతమంది ఉండి ఆద్యతో వంట చేయించామంటే శిల్పకు కూడా కోపం వస్తుంది, తను హాస్పిటల్ నుంచి వచ్చే లోపల వంట అయిపోతుంది అంది. నానమ్మ, ఇలాగే వెనకేసుకొచ్చి దాన్ని ఇంకా చెడగొట్టేయండి అని లేచి తన రూమ్కి వెళ్ళిపోయారు. అందరు కూడా లేచి ఎవరి పని మీద వాళ్ళు వెళ్ళిపోయారు. ఆద్య జగదీష్ గురించి భరత్కి ఏం చెప్పబోయింది? ఆద్య ఆదిత్య కలిసి నిశ్చితార్థం పనులు చేస్తారా? ఇవన్నీ తర్వాయి భాగంలో తెలుసుకుందాం. ఇట్లు మీ Kushika Ranjith. Thanks for watching the video. Thank you so much.